సార్ సార్ చిన్నపిల్లలకి ఇప్పుడు వాతావరణ మార్పు వల్ల ఎలాంటి సూచనలు ఇవ్వగలుగుతారు తల్లిదండ్రులకు?
Thank you. ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వర్షాకాలంలో వాతావరణం మార్పుల వల్ల మెయిన్గా ఎక్కువ వైరల్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్తారు, అందరూ ఒక దగ్గర గుమిగూడతారు, ఒకరి కోల్డ్ అయినా మిగతా వాళ్ళందరికీ ఎక్కువ వ్యాపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ పిల్లలు హ్యాండ్ వాషింగ్ బాగా నేర్చుకోవాలి, ఓకేనా? తల్లిదండ్రులు పిల్లలకి హ్యాండ్ వాషింగ్ మంచిగా నేర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దాంతోపాటు వాటర్ ఎక్కువ తాగమని, వీలైతే గోరువెచ్చని నీళ్ళు అయినా ఎంత ఎక్కువగా వాటర్ తాగితే అంత బెటర్గా ఉంటుంది. సో వాళ్ళకు న్యాచురల్గా ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అయ్యేలాగా బెస్ట్ ఫుడ్, మంచి ఫుడ్ ఇవ్వగలగాలి. మంచి తాజా fruits, vegetables and dry fruits కానీ, ఓకేనా, మంచి జ్యూసెస్ కానీ ఇవి కానీ, జంక్ ఫుడ్స్ జనరల్గానే అవాయిడ్ చేయమంటారు. ఇంకా ముఖ్యంగా ఈ వర్షాకాలంలో అయితే కొంచెం వాటర్ కానీ ఇవి కానీ ఎక్కువ పొల్యూట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అవుట్ సైడ్ ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత బెటర్గా ఉంటుంది. ఇంకా ఇళ్ళల్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంటాయి కదా, పూల మొక్కల్లో కానీ కూలర్స్లో కానీ అట్లా ఇంటి చుట్టూ తడి లేకుండా వాటర్ ఆగిపోయే పరిస్థితి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే దాంట్లో దోమలు పెరిగే అవకాశం ఉంటుంది. సో దోమలు పెరిగినప్పుడు మలేరియా, డెంగ్యూ ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఎందుకంటే డెంగ్యూ అంటే సింపుల్ డెంగ్యూ నుంచి చాలా సివియర్ డెంగ్యూ ప్రాణాంతకమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఫ్లూ, అంటే ఇప్పుడు కోల్డ్ అండ్ దాంతోపాటు కొంచెం క్లాత్స్ మంచిగా వేడిగా వెచ్చగా ఉండేలా క్లోత్స్ తీసుకోవడం ఇంపార్టెంట్. కొంతమంది పిల్లలు చాలా ఆక్సిజన్ అవసరమై న్యూమోనియా స్టార్ట్ అయ్యి వెంటిలేటర్ పైకి వెళ్ళి ప్రాణం పోయే పరిస్థితి కూడా ఉంటుంది. సో ఫైవ్ ఇయర్స్లో పిల్లలందరికీ ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకంటే గవర్నమెంట్ సైడ్ ఉండదు, గవర్నమెంట్ షెడ్యూల్లో ఉండదు. కానీ ఎవ్రీ ఇయర్ ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు ఒక డోసు ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం ఫైవ్ ఇయర్స్ వరకు చాలా ఇంపార్టెంట్. దాంతో చాలా రక్షణ ఉంటుంది. సివియర్ ఫ్లూ హాస్పిటల్లో పిల్లలకి వచ్చే అన్ని జబ్బులకు సంబంధించిన ట్రీట్మెంట్కి కావాల్సిన సదుపాయాలు ఉన్నాయి. సింపుల్ చిన్న జ్వరాల నుంచి సివియర్గా ఆక్సిజన్, న్యూమోనియా, కొంచెం డెంగ్యూ, సివియర్ డెంగ్యూస్, ప్లేట్లెట్స్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా సో వాటిని ట్రీట్మెంట్ చేసుకోగలిగే సదుపాయాలు కానీ ఆ సిబ్బంది కానీ మా దగ్గర ఉన్నారు. రిఫర్ చేయకుండా అలాంటి కేసెస్ కూడా ఇక్కడ మేము డీల్ చేస్తున్నాం.